నారాయణపేట జిల్లా మాగనూరులో జరిగిన Food Poison ఘటనపై Telangana High Court ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ ఘటనను సీరియస్ గా పరిగణించిన High Court వారంలో మూడు సార్లు భోజనం వికటిస్తే అధికారులు నిద్రపోతున్నారా అని ప్రశ్నించింది. పిల్లలు చనిపోతే కానీ స్పందించరా అని ఘాటు వ్యాఖ్యలు చేసింది. అధికారుల నిర్లక్ష్యానికి ఈ ఘటన నిదర్శనమంది. ఘటనపై వారంలో కౌంటర్ దాఖలు చేస్తామని ప్రభుత్వ న్యాయవాది తెలిపారు. వారంలో కౌంటర్ వేస్తామన్న ప్రభుత్వ న్యాయవాదిపై ఉన్నత న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అమర్ అడిగి తెలుసుకుందాం. అమర్,
ఇలా నారాయణపేట జిల్లా మాగనూరుకు సంబంధించిన జెడ్పీ హై స్కూల్లో Food Poison ఘటనకు సంబంధించి Telangana High Court లో దాఖలైనటువంటి ప్రజా ప్రయోజనాలకు సంబంధించిన పిటిషన్ పై ఇవాళ High Court లో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు న్యాయమూర్తి. అయితే అధికారులంతా కూడా నిద్రపోతున్నారా అని కూడా ప్రశ్నించింది. అయితే పాఠశాలలో Food Poison చాలా తీవ్రమైన అంశమని కూడా High Court సీజే అయినటువంటి జస్టిస్ అను కరోదే అన్నారు. అయితే వారంలో మూడు సార్లు భోజనం వికటిస్తే అధికారులకు అధికారులు అక్కడ ఉండి ఏం చేస్తున్నారు, ఆ పిల్లలు చనిపోతే తప్ప స్పందించరా అంటూ కూడా తీవ్రమైన అసంతృప్తిని కూడా వ్యక్తం చేసింది. అధికారుల నిర్లక్ష్యానికి నిండు నిదర్శనం అంటూ కూడా ఒక వ్యాఖ్యను కూడా చేశారు. రాష్ట్ర ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకోవడం లేదని కూడా High Court ఆక్షేపించిన నేపథ్యం అయితే ఉంది. వారంలోగా కౌంటర్ దాఖలు చేస్తామని కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఏఐజీ ఆ ఉన్నత న్యాయమూర్తికి ఆ తెలపడంతో దీంతో ఆ వారం రోజులు గడువు ఎందుకు, ఒక గంటలోనే చెప్పొచ్చు కదా అన్న అంశాన్ని న్యాయమూర్తి చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతానికి ఆ మధ్యాహ్నం తర్వాత దీనికి సంబంధించిన కౌంటర్ కూడా ఏఐజీ దాఖలు చేయనున్నారు. అయితే మాగనూరు సంబంధించిన హై స్కూల్లో మధ్యాహ్నం భోజనం విక్రయించి యాభై మంది అస్వస్థతకు గురయ్యారు. మొత్తం వారం రోజులు కాకముందే ఇలా ఒకరు ఒకరు కాక ఒకరు మరొకరు అయితేనే ఉన్నారు. ఈ Food Poison సంబంధించి ఇదే పాఠశాలలో మళ్ళీ ఇరవై తొమ్మిది మంది విద్యార్థులు కూడా అస్వస్థతకు గురి కావడం జరిగింది. అయితే ఆ అయితే మధ్యాహ్నం భోజనం సంబంధించి తిన్న విద్యార్థులంతా కూడా ఇళ్లకు తిరిగి వెళ్తున్న సమయంలో వాంతులు చేసుకున్నారు. ఉపాధ్యాయులు కూడా మళ్ళీ స్థానిక పిఎస్సి కూడా తరలించి ప్రస్తుతం చికిత్స కూడా ఒకవైపు అంతా ఉంది. అయితే ఇరవై తొమ్మిది మందిలో ఏడుగురు వెంటనే కోల్పోగా మిగిలిన ఇరవై రెండు మంది కూడా మక్తలకు సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారు. అయితే ఈ ఘటన అంశాన్ని కూడా పూర్తిగా ప్రజా ప్రయోజనాల కింద పిటిషన్ కూడా దాఖలు కావడంతో దీనిపైన సుదీర్ఘమైనటువంటి విచారణ అయితే ఇవాళ జరిగిందని చెప్పుకోవచ్చు. ఆ మధ్యాహ్నం తర్వాత పూర్తిస్థాయిలో ఆ వాదనలు కూడా మళ్ళీ కొనసాగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మొత్తంగా చూసుకుంటే మధ్యాహ్న భోజనానికి సంబంధించి నాణ్యత పాటించడం లేదన్న అంశం పైనే ఈ ప్రజా ప్రయోజన పిటిషన్ అయితే దాఖలైంది. ఎందుకంటే అధికారులకు సంబంధించి ఏదైతే ఆ చిన్నపాటి ఇష్యూ ఉంటేనే స్పందిస్తారు, కానీ ఆ అధికారులు ఆ High Court చెప్తేనే ఆ వాళ్ళ అధికారాలన్నీ గుర్తొస్తాయా, లేకుంటే అధికారులు వాళ్ళ డ్యూటీని వాళ్ళు చేయరా అంటూ కూడా న్యాయమూర్తి పూర్తిస్థాయిలో సీరియస్ అయిన నేపథ్యం అయితే ఉంది. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలలో భోజనం తిన్న తిన్న వాళ్ళంతా కూడా ఆ విద్యార్థులంతా కూడా వికటించి ఆసుపత్రిలో పాలవుతున్నారని కూడా చిక్కుడు ప్రభాకర్ అనే వ్యక్తి ప్రజా ప్రయోజనాల పిటిషన్ సంబంధించిన దాఖలు చేశాడు. దీంతో ప్రస్తుతం ఇవాళ మధ్యాహ్నం లోపు అంటే అధికారుల నుంచి జిల్లా అధికారి చేతుల్లోనే ఈ డాటా మొత్తం ఉంటుంది కాబట్టి జిల్లా అధికారికి ఫోన్ చేసి ఈ డాటాను తీసుకోవాలి. వెంటనే ఎందుకు రెస్పాన్స్ అంటే ఏదైతే ఏదైతే భోజనం వికటించి నాణ్యత లోపం పాటించలేదు అనేది అంశం పైన ఈ ప్రజా ప్రయోజన పిటిషన్ దాఖలైంది కాబట్టి ఎందుకు నాణ్యత పాటించలేదు, ఒక ఘటన జరిగినప్పుడు ఆ ఏదైతే దానికి సంబంధించిన సమీక్ష చేయాలి, ఒక రిపోర్ట్ కూడా రెడీ చేయాలి. కానీ అధికారులు ఎందుకు అలసత్వం వహించారు? ఎందుకంటే అధికారులకు కూడా పిల్లలు ఉన్నారు, మానవతా దృక్పథంతో పూర్తిస్థాయిలో వ్యవహరించాలని కూడా న్యాయమూర్తి పూర్తిగా సీరియస్ అయ్యారు. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత అంటే ఆ సుమారు ఇంకా రెండు గంటల్లోనే దీనికి సంబంధించిన మరోసారి బెంచ్ పైన డీజే బెంచ్ పైన విచారణ కూడా జరగనుంది. దీనిపైన ఎవరైతే అధికారులు ఉంటారో నెగ్లిజెన్సీ వహిస్తున్న అధికారులపై న్యాయమూర్తి ఏదో ఒక చర్యలు తీసుకునే అవకాశం అయితే మనకు స్పష్టంగా అవపడుతున్నాయి. శీల.
Right, thank you Amar.